ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మార్చి 23వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్ వరకు ఏమైనా ఉంటే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా. ఇటు మూడు రాష్ట్రాలకు నేను కంటైనర్ ద్వారా చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళ కూడా రాని వాళ్ళ కూడా క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తా ఉన్నాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఈ వెహికల్ కూడా 88,000 ఒరిజినల్ రీడింగ్, నాలుగు సీల్టాలు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్, ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటు డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఢిల్లీ బండ్లకు వచ్చేసి అదర్ స్టేట్ బండ్లకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత, ఆర్సీ వచ్చిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు మీద ఎన్ఓసికి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ డీటెయిల్స్ వస్తుంది మారుతి ఎర్టిగా VDI hybrid engine, 2016 10వ నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి నాలుగు power window, power steering, central system, AC, two air bag, steering control, steering Bluetooth control, auto fold mirror. Price ఇక్కడ చెప్పడం వచ్చేసి 5,75,000 ఇస్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. ఫ్రంట్ బానట్ కానించి డోర్లు, డిక్కి ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. మొత్తం కంపెనీ పేస్ట్ అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, కలర్ వచ్చేసి వైట్ కలర్. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అని లేదు. మొత్తం ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ చెమ్మ అని లేదు. మన యూట్యూబ్ ఛానల్లో మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. నేను ప్రతి ఒక్కరికి నేను మొత్తం బండ్లు చెక్ చేసి నేను ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా మన యూట్యూబ్లో పెట్టే వీడియోస్ కూడా మొత్తం చెక్ చేసి యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతుంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మారుతి ఎర్టిగా 2016 10వ నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ అయితే లేదు. 7 సీటర్ వెహికల్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 5,75,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా నేను చెప్పేస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను డోర్లు, డిక్కీ, ఇంజను, బానటు మొత్తం నీట్గా నిదానంగా అయితే చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. కలర్ వచ్చేసి వైట్ కలరు, టైర్లు వచ్చేసి నాలుగు సీలు ఉన్నాయి. Hybrid engine, auto fold mirror, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు.
ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్, 88,000 రీడింగ్, డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. 7 సీటర్ వెహికల్ అది. టైర్లు వచ్చేసి 4 సీలు ఉన్నాయి. VDI hybrid engine. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి, బాగుండండి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అని లేదు. రేడియేటర్ పట్టి, ఆప్రాన్స్ మొత్తం షీల్డ్ ఉంది. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తము. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ABS brake.